హాయ్ అండి, welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే dosakaya pappu ఎలా చేయాలో చూద్దాం. dosakaya pappu కోసం కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం దోసకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పోపు కోసం తాలింపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు కందిపప్పు, నాలుగు కరివేపాకు రెబ్బలు, ఇంగువ, ఉప్పు తగినంత, కారం రుచికి సరిపడా, పసుపు పావు పావు టీ స్పూన్, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్లు. ఒక కప్పు కందిపప్పుని నీటితో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాత అందులోకి దోసకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తరుగు, పావు టీ స్పూన్ అంతా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పప్పు పొంగకుండా ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ఇది దోసకాయ పులుపును బట్టి చింతపండు పెంచడం తగ్గించడం అది మనం చూసుకొని వేసుకోవాలి. ఒకసారి క్లీన్ చేసి వాటర్ వే వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని వేడి వేడవ్వనివ్వాలి. అందులో తాలింపు దినుసులు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసి ఫ్రై చేయాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. తాలింపు ఎంత ఎర్రగా వేగితే పప్పు అంత టేస్టీగా వస్తుందన్నమాట. అందుకే బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇందులోనే కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది, మంచి సువాసన వస్తుంది. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి, బాగుంటుంది.
ఇందాక ఉడికించిన పప్పులో కొద్దిగా అంత కారం వేసి స్టవ్ మీద పెట్టాలి. కొద్దిగా చింతపండు గుజ్జుని ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఆ చింతపండు గుజ్జుని పప్పులో యాడ్ చేసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ కావాల్సితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉంటే కూడా బాగుండదు కదా. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ పులుపు అంతా పప్పులోకి దిగేలాగా కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత అందులోకి తాలింపు అనేది యాడ్ చేసుకోవాలి. తాలింపు మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ మీద ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత దింపేసి సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ చాలా రుచిగా ఉండే dosakaya pappu రెడీ అయిపోతుంది. ఇంకా పప్పు అయిపోయిన అయిపోయినట్లేనండి, సర్వ్ చేసుకోవడమే. అంతే అండి ఈరోజు ఈ వ్లాగ్. Bye bye.